నిజామాబాద్ జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు అరుదైన ఆపరేషన్ నిర్వహించి రోగికి ఆరోగ్యాన్ని ప్రసాదించారు. నిజామాబాద్ జిల్లా సాటాపూర్ గ్రామానికి చెందిన ఓ మహిళకు సంకలో గడ్డలు ఏర్పడడంతో వాటిని ప్రొఫెసర్ డాక్టర్ సునీల్ కుమార్ ఆధ్వర్యంలోని వైద్యుల బృందం విజయవంతంగా తొలగించింది. 10 రోజుల కిందట గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఓ మహిళ చంకలో రెండు పక్కల గడ్డలు ఉన్నాయని వైద్యులను సంప్రదించింది. వాటి నుంచి పాలు కూడా రావడంతో ఆ మహిళ గత 4 సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతోంది. ఈ అనారోగ్య సమస్యను గుర్తించిన general surgery head of department doctor Sunil Kumar operation నిర్వహించి గడ్డలు తొలగించారు. ప్రస్తుతం ఆ మహిళ కోలుకుంటోంది. ఇలాంటి శస్త్రచికిత్స నిజామాబాద్ ఆసుపత్రిలో ఇదే మొదటిసారని, ఇలాంటి గడ్డలు 10 లక్షల మందిలో ఒకరికి వచ్చే అవకాశం ఉందని డాక్టర్ సునీల్ కుమార్ చెప్పారు. గతంలో కూడా అనేక మంది క్యాన్సర్ రోగులకు అరుదైన ఆపరేషన్లు నిర్వహించి రోగుల ప్రాణాలు కాపాడారు. వివిధ అనారోగ్య సమస్యలతో ఆసుపత్రికి వచ్చే వారికి ఆపరేషన్లు నిర్వహించడంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రతిమారాజ్ వైద్యుల బృందాన్ని ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ వస్తున్నారు. అరుదైన ఆపరేషన్లు నిర్వహించిన డాక్టర్ సునీల్ కుమార్ గతంలో పలుమార్లు ప్రభుత్వంతో ప్రశంసలు అందుకొని మన్ననలు పొందారు. ఆపరేషన్ సక్సెస్ కావడంతో ఆ మహిళ కుటుంబ సభ్యులు ప్రొఫెసర్ డాక్టర్ సునీల్ కుమార్తో పాటు అనెస్థీషియా డాక్టర్ కిరణ్ మాదల, డాక్టర్ రవి నాగప్రసాద్తో పాటు ఇతర వైద్యుల బృందానికి కృతజ్ఞతలు తెలిపారు.
నేను doctor K Sunil Kumar, professor and HOD, Department of General Surgery, Government Medical College, Nizamabad. అయితే ఈరోజు మేము ఒక అరుదైన ఆపరేషన్, 10 లక్షల్లో ఒకరికి వచ్చే రొమ్ము గడ్డల్ని ఆపరేషన్ చేయడం జరిగింది సక్సెస్ఫుల్గా. అయితే సమ్రీన్ అనే పేషెంట్ 29 వయసు సమ్రీన్ అనే పేషెంట్ సాటాపూర్ గ్రామం నుంచి 10 రోజుల క్రితం మన హాస్పిటల్ రావడం జరిగింది. మా ఈ పేషెంట్ అడ్మిట్ చేసి కొన్ని పరీక్షలు చేసి అది రొమ్ముగడ్డని నిర్ధారణ చేసింది. అయితే ఈ రొమ్ముగడ్డలు సంకలు రెండు రొమ్ముగడ్డలు ఒక్కొక్క సంకలకు ఒక గడ్డ ఉండడం ఉన్నది. అయితే ఇవి మామూలు గడ్డలు కాకుండా రెండు ఎక్స్ట్రా గడ్డలు ఉన్నాయి. ఇది చాలా అరుదైన కేసు. అయితే ఈ సమ్రీన్ పేషెంట్కి ఐదు మంది పిల్లలు, వాళ్ళ అందరికీ పాలు మామూలు రొమ్ముగడ్డ ద్వారా పాలు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈ రొమ్ముగడ్డ నుంచి పాలు రావడం వస్తుంది. ఇది ఇట్లనే ఉంచితే రేపు ఫ్యూచర్లో క్యాన్సర్ రావచ్చు, ఇంకా వేరే జబ్బులు కూడా రావచ్చు. అందుకే కంపల్సరీ తీయాలని నిర్ణయం చేసి ఇది 19 తారీఖు రోజు మేము ఈ రొమ్ముగడ్డలు ఆపరేషన్ చేసినాం సక్సెస్ఫుల్గా. అయితే పేషెంట్ సంబంధించిన పేషెంట్ మంచిగా ఉంది, ఆరోగ్యంగా ఉంది. అండ్ ఈ పేషెంట్ మాకు సహకరించిన మత్తు doctor team, Doctor Kiran Madala and Doctor Ravinath Prasad, and especially మాకు ఇలాంటి అరుదైన ఆపరేషన్స్, చాలా రిస్కీ కేసెస్ చేయడం మాకు సపోర్ట్ ఇచ్చి, ఎల్లప్పుడూ సపోర్ట్ ఇచ్చిన డాక్టర్ ప్రతిమ రాజ్ సూపరింటెండెంట్, మా సూపరింటెండెంట్ కూడా అన్ని విధాలుగా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.